Hello, నేను సిఎస్ రావు. రాజకీయాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం అంతకు ముందు ఆ తర్వాత అనే విధంగా ఉంది. ఆయన ప్రభుత్వంలో ఆయనతోటి పనిచేసినటువంటి LV Subramanyam గారు ప్రస్తుతం మనతోటి ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం, ఆయన పరిపాలన ఎలా ఉండేదని తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం రావు గారు.
నమస్తే సార్. సార్, మీరు సుదీర్ఘమైనటువంటి కెరియర్ ఐఏఎస్ చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎంటైర్ కెరియర్లో రామారావు గారి పరిపాలన అనేది తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు అనుమతిస్తే ఒక అంశాన్ని చెప్తాను. ఏమిటంటే, నేను మాస్టర్స్ పొలిటికల్ సైన్స్ అయిపోయిన తర్వాత అధ్యాపక వృత్తి కోసం అని చెప్పి నేను మానసికంగా స్థిరపడిపోయాను. అప్పుడు విశాఖపట్నానికి మళ్ళా మా సొంత ఊరు వెనక్కి వచ్చాను. వచ్చినప్పుడు అక్కడ రాజనీతి శాస్త్రంలో ఉన్న ప్రొఫెసర్ గారితో మాట్లాడితే ఆయన 2 ఎంఫిల్ టాపిక్స్ నాకు సజెస్ట్ చేశారు ఎంఫిల్ చేద్దామనే దృష్టితో. ఒక టాపిక్ ఏమిటంటే, Telugu Desam party a case study of a regional party, case study కింద దీన్ని చేస్తే బాగుంటుందయ్యా అని ఆయన చెప్పారండి. నేను మీకు చెప్తున్నది ఎప్పుడు, ఇది నేను మాట్లాడుతున్నది సుమారుగా జూన్ ఆఫ్ 1982, అంటే మేలో మార్చిలో ఎన్టీ రామారావు గారి పార్టీ నెలకొల్పారు. ఇంకా అప్పుడే ఆయన అనౌన్స్ చేశారు.
అనౌన్స్ చేశారు
ఇంకా అప్పటికే ప్రభంజనం నెమ్మదిగా బయలుదేరుతోంది. నాకు ఈ ప్రొఫెసర్ గారు దీని మీద ఒక టాపిక్ ఉందా, ఇది చేస్తే బాగుంటుందన్నారు. సరే మాస్టర్ గారు అని చెప్పి నేను దాని గురించి వివరాలన్నీ సేకరిస్తూ, అంటే ఇంకా పార్టీ నెలకొల్పలేదు, దాన్ని కేస్ స్టడీ కింద స్టడీ చేయడం అన్నది కొంత సాహసోపేతమైన నిర్ణయమే. కానీ ఆయన పెద్ద ఆయన, చదువుకున్న ఆయన, ఆయన చెప్పారు కాబట్టి దీంట్లో వెళ్ళాలి, లోతుల్లోకి వెళ్ళాలని చెప్పి నేను మొదలెట్టాను. తదనంతరాన్ని నేను జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంఫిల్ చేయడానికి వెళ్ళానండి. ఎంఫిల్ చేస్తున్నప్పుడు సెంటర్ ఫర్ పొలిటికల్ స్టడీస్లో నన్ను ఇంటర్వ్యూ చేశారు ఆ ప్రొఫెసర్లు అందరూ కూడా. అంటే ఎంఫిల్ స్టూడెంట్ని పికప్ చేస్తున్నప్పుడు ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రొఫెసర్స్, అసోసియేట్ ప్రొఫెసర్స్ అందరూ కూర్చుంటారు. ఒక్కొక్కళ్ళు ప్రశ్న అడుగుతారు అన్నమాట, ఎందుకు ఈ టాపిక్ ఏమిటని. ఆ మీటింగ్లో సెలక్షన్లో అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా నన్ను లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నారండి. ఎందుకంటే 2-3 నెలలు కూడా కాలేదు, ఈయన అప్పుడే నువ్వు రీజనల్ పార్టీ అయిపోతుందని నువ్వు ఎలా కలలు కంటున్నావు, నువ్వు చూస్తే బెంగళూరు యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ వచ్చింది నీకు, అసలు ఈ టాపిక్లో ఉన్న ఔచిత్యం ఏమిటి, ఎలా దీని గురించి నువ్వు స్టడీ చేద్దాం అనుకుంటున్నావు అంటే, నేను అప్పుడు కొంత మన పూర్వపరాలన్నీ కూడా చెప్తూ ఎలాగ ఆంధ్ర మహాసభ అన్నది అప్పట్లో నెలకొల్పారు. మనం అంటే సపరేట్ ఆంధ్ర అంటే అప్పట్లో 1953 50 నుంచి 53 టైంలో మనకి స్వాతంత్రం వచ్చిన తొలి దశకంలో ఏ విధంగా మనందరూ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రం గురించి పోరాటం జరిగింది, దాంట్లో తెలుగు వాళ్ళందరూ కూడా ఏ రకంగా మాట్లాడారు, తెలుగుదనం గురించి ఎలాంటి ప్రాధాన్యత ప్రజల్లో ఉన్నది, ఈ అంశాలన్నీ కొంచెం మాట్లాడటానికి నాకు అవకాశం దొరికింది. వాళ్ళు అవన్నీ విన్నారు. కానీ నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ అబ్బాయి, ఈయన ఎన్టీ రామారావు సినిమా వాడు, ఈయన ఇప్పుడు వచ్చి పొలిటికల్ పార్టీ పెడతానంటే నువ్వు దాన్ని వెంటనే విశ్వసించి ఎంఫిల్ కూడా చేయడానికి నువ్వు సిద్ధపడుతున్నావు అంటే మాకు చాలా డొల్లగా ఉంది అనిపిస్తున్నది నీ ఆలోచన విధానం అని తేటతెల్లంగా వాళ్ళందరూ ప్రొఫెసర్ శేషాద్రి అని, ప్రొఫెసర్ భాంబ్రీ అని, ప్రొఫెసర్ రషీదుద్దీన్ ఖాన్ అని, ఇలా ఒక జోయా హసన్ అని, ఇలా 5-6 మంది నన్ను ఒక రకంగా చెప్పాలంటే ఎండగట్టేశారు.
అప్పటికి అజెండా జెండా అనేది అసలు అనౌన్స్ చేశారా?
ఓకే, ఇంకా రాలేదండి, ఇంకా నెమ్మదిగా అప్పుడే ఆయన జిల్లాల పర్యటన ప్రారంభించారు, చూస్తున్నారు. కానీ విశేషమైన ఆదరణ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా లభిస్తున్నది. ప్లస్ నాకు ఈ ప్రొఫెసర్ గారు చెప్పింది ఏమిటంటే, చారిత్రాత్మకంగా మన వాళ్ళ ఆలోచన విధానం ఇలా ఉంటుంది, మనకి భాష మీద మనం మమకారం ఎక్కువ, తెలుగుదనం మీద మనకి మమకారం ఎక్కువ, ఎవరైతే ఈ అస్తిత్వం గురించి మాట్లాడతారో వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని ఆకర్షించుకుంటారు, వాళ్ళ దగ్గరికి ప్రజలు వెళతారనే దృష్టితో ఆయన నాకు ఈ టాపిక్ సజెస్ట్ చేశారు.
ప్రొఫెసర్ గారు ఇచ్చినటువంటి టాపిక్ని బేస్ చేసుకుని మీరు ఇంటర్వ్యూ ఫేస్ చేశారు.
ఇంటర్వ్యూ ఫేస్ చేశాను. సరే, చివరికి అందులో ఒక అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ సుదీప్తో కవిరాజ్ అని ఆయన అన్నారు, మీకు ఎవరికి ఇష్టం లేకపోతే పర్వాలేదు, ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని నేను తీసుకుంటాను ఎంఫిల్ చేయడానికి నా దగ్గర స్టూడెంట్గా అని ఆయన ఆ రోజు ఇంటర్వ్యూను ముగించారండి. ఇది జూన్ జూలై ఆఫ్ 82. మనకి నవంబర్ డిసెంబర్ వచ్చేటప్పటికి మనకి తెలుసు ఎలక్షన్స్ ఎలా అయినాయో, ఏ విధంగా ఎన్టీ రామారావు గారు ఎలక్షన్స్లో గెలిచారు. సో ఓవర్ నైట్ నేను జేఎన్యూ క్యాంపస్లో చిన్న సెలబ్రిటీ కింద మారిపోయాను. ఎందుకంటే వీడు చాలా జోస్యం చెప్పేశాడు, ముందుగానే వీడికి తెలిసింది ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయో అని వాళ్ళందరూ భావించారు. కాబట్టి నేను సర్వీస్లో చేరక ముందే నేను ఈ అంశం గురించి కొంచెం ఎన్టీ రామారావు గారి గురించి, పార్టీ గురించి, తర్వాత ఆంధ్ర మహాసభ గురించి, స్వాతంత్ర ఉద్యమం గురించి, మనకున్న నాయకులందరూ కూడా వాళ్ళ ఆలోచన విధానం ఇవి కొంత అధ్యయనం చేయడం జరిగింది.
అంటే అధ్యయనం చేసిన ఫస్ట్ స్టూడెంట్ మీరేనేమో.
అబ్సల్యూట్లీ, ఇంకెవరు లేరండి అప్పటిదాకా.
డాక్టరేట్ కూడా దాంట్లో
నాకు రాలేదు. అదే ఎంఫిల్ అయింది, కేస్ స్టడీ అయింది, ఇంకా డిసర్టేషన్ రాసే సమయానికి నా రిజల్ట్ వచ్చింది, నేను సెలెక్ట్ అయిపోయాను. ఏపీ కాడరే నాకు అలాట్ అవుతుందని చెప్పి అప్పటికి చూచాయిగా తెలిసింది ఉన్న నా ర్యాంక్ వల్ల. అప్పుడు మా అసోసియేట్ ప్రొఫెసర్ గారు ఏమన్నారంటే, నువ్వు మళ్ళీ ఏపీకే వెళ్తున్నావయ్యా, నువ్వు ఎలాగో ఐఏఎస్ వస్తుంది, నీకు ఏపీకి వెళ్తున్నావు, నువ్వు అదే పార్టీ గురించి వర్క్ చేసావు కాబట్టి ఒక రకమైన ముద్ర నీ మీద పడే అవకాశం ఉన్నది, కెరియర్కి అది మంచిది కాదు, కాబట్టి నువ్వు నీకు ఎందుకు ఎంఫిల్ ఎందుకు, నువ్వు ఐఏఎస్లో చేరుతున్నావు కదా, అక్కడ ఉద్యోగం బాగా చేయి చాలు అని చెప్పి ఆయన నన్ను ఒక రకంగా నిరుత్సాహపరిచి సరైన ఒక మార్గదర్శనం చేసి ఆయన నన్ను పంపించాడు.
సో కొంతవరకు అయితే స్టడీ చేసి ఉంటారుగా.
చూశానండి, తప్పకుండా చూశాను. ఈయన గురించి ఆల్రెడీ ఒక చాప్టర్ రాశాను. ఏ విధంగా ఈయన ఎంపిక చేసిన విషయాలు, ఏ విషయాల గురించి ప్రస్తావన చేస్తున్నారో, ఏ విధంగా ఆంధ్రుల యొక్క గర్వభంగం జరిగిందని చెప్పి పదే పదే ఆయన చెప్తూ వచ్చారు. ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళతాయి, ప్రజలు దీనివల్ల ఆకర్షితులవుతారు అనే విషయం వరకు నేను అంతవరకు అర్థం చేసుకున్నాను. సరే, తర్వాత సర్వీస్లో చేరాను. చేరిన తర్వాత మరి ఆయనే ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి, ఆయనతో ఇంకా పనిచేసే అవకాశం కూడా నాకు కలిగిందండి. ఎన్టీ రామారావు గారి యొక్క శైలి నన్ను ఎంతో ఆకర్షించింది. ఎందుకంటే వెంటనే స్పందించే తీరు ఆయనలో కనిపించేది. సో ఆయన ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్కి వచ్చినప్పుడు లేదా ఏదైనా రివ్యూ మీటింగ్స్ పెడుతున్నప్పుడు మనసులో విషయాన్ని దాచుకోవడం అన్నదో, లేదా తదనంతరాన నిర్ణయం చేద్దామనే ఒక రకమైన వాయిదా వేసే అవకాశం లేకుండా అదే సమావేశంలో లేదా ఆ సంఘటనలో, ఆ ప్రదేశంలో, ఆ క్షేత్రంలో ఆయన వెంటనే నిర్ణయం తీసుకునే ఒక శైలి అది బాగా నచ్చేది మా అందరికీ, ఫీల్డ్ ఆఫీసర్స్కి. ప్రత్యేకంగా సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు, తర్వాత PO ఐటీడీఏగా ఉన్నప్పుడు ఆయనతో ఈ విధంగా ఇంటరాక్ట్ అయ్యాను. మళ్ళా నెక్స్ట్ టర్మ్ ఆయన వచ్చినప్పుడు ఎండి హౌసింగ్ కార్పొరేషన్ కింద ఆయనతో ఇంటరాక్ట్ అవడం కూడా జరిగింది. సో
సో ఇప్పుడు మీకు ఎన్టీ రామారావు గారు 83లో గవర్నమెంట్ని ఏర్పాటు చేశారు అనుకోండి, మీరు పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
అవును, నేను 83 పర్కాల్లో నేను సబ్ కలెక్టర్గా చేరానండి, వరంగల్ జిల్లాలో. వరంగల్ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు నేను అక్కడ ఏటూరు నాగారం ఐటీడీఏ కూడా నేను ఇన్ఛార్జిగా ఉన్న కాలంలో ఎన్టీ రామారావు గారు ఫస్ట్ అక్కడ తాడ్వాయి అనే ఒక మండలానికి ఆయన ఆ రోజుల్లో గిరిజన ప్రాంతాల్లో ఒక విరివిగా అన్ని ఐటీడీఏ ప్రాంతాలకి ఆయన ఒకసారి సంచారం చేశారు. అంటే ఆదిలాబాద్ నుంచి ఆరంభించి ఆదిలాబాదు, తర్వాత ఖమ్మం, ఏటూరు నాగారం ముందు ఖమ్మం, దాని తర్వాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, పాడేరు, అలా ఐటీడీఏలన్నీ కూడా అన్నీ పర్యటన చేసి పెద్ద ఐటీడీఏ ప్రాంతాల్లో రాత్రి బస చేసి అక్కడ గిరిజనులతో నేరుగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ విషయాలన్నీ గ్రహించి ఆఫీసర్లతో వాళ్ళు చేస్తున్న ప్రణాళికల గురించి వివరాలు తెలుసుకుని చివరన జూబ్లీ హాల్లో ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేశారండి.
మొత్తం గిరిజన ప్రాంతాలన్నింటినీ విజిట్ చేశారు.
చాలా చాలా ప్రధానమైన ఒక నిర్ణయాలన్నీ కూడా ఆ రోజు ఆ సమావేశంలో తీసుకున్నారు.
ఇది ఐటీడీఏ గురించి
ఐటీడీఎల్ గురించి, ట్రైబల్ డెవలప్మెంట్ ఎలా చేయాలి, ఆ రోజు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏమిటి, గిరిజనులు ఏ విధంగా వాళ్ళని మనం ఉద్ధరించాలి, ఆ ప్రాంతాల్ని ఎలా సంరక్షించాలి, అటవీ ప్రాంతానికి గిరిజనులకి ఉన్న అవినాభావ సంబంధాన్ని ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా కాపాడాలి, ఐటీడీఏ ప్రభుత్వ శాఖని ఇంకా ఎలా బలోపేతం చేయాలి, చాలా నిర్ణయాలు ఆ సమావేశంలో ఆయన తీసుకున్నారు.
ఫస్ట్ అక్కడే మీరు చూడటం ఎన్టీ రామారావు గారిని?
అప్పుడు నేను ఫస్ట్ ఆయన అక్కడ చూశానండి.
అంతకుముందు మీరు ఏటూరు నాగారం వెళ్ళినప్పుడు అక్కడే కలవలేదా?
నేను అదే ఏటూరునాగారంలో కలిశాను ఆయన్ని.
ఫస్ట్ టైం అక్కడే కలిసారు.
ఫస్ట్ టైం విజిట్ అక్కడ ఆయన అప్పుడు వచ్చారు. ఆయన నార్లాపూర్ అనే ఒక గ్రామం, ట్రైబల్ గ్రామం ఒకటి ఉన్నది, అడవి మధ్యలో ఉందన్నమాట, చిన్న గ్రామం. ఈయన ఆ రోజుల్లో తలపాగా అది కట్టుకుని కాషాయ వస్త్రాలు అది వేసుకుండేవారు, కట్టుకున్నారు.
అప్పటికే కాషాయం
ఆ రోజు హెలికాప్టర్తో ఆయన గ్రామం చూడంగానే అక్కడ పక్కనే ల్యాండ్ చేయమని చెప్పారటండి. సో ఆ పైలట్ జాగ్రత్తగా వెళ్ళి అక్కడ ల్యాండ్ చేశాడు. ఎప్పుడైతే గిరిజనులు ఒక పెద్ద పక్షి లాంటి ఆకారంతో ఉన్న ఒక యంత్రం ఆకాశం నుంచి వచ్చి ఒక్కసారి నేల మీద అక్కడ దిగిందో, అందులోంచి ఈయన బయటకు వచ్చి ఈయన ఆప్యాయంగా వాళ్ళు రమ్మని చెప్తున్నాడు, రండి రండి అంటున్నారు మాట్లాడటానికి. వాళ్ళందరికీ భయం వేసిపోయి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారటండి. వాళ్ళు ఎవరు దగ్గరికి రాలేదు చూడండి. అప్పుడు ఆయన ఇలా కాదు, మనం ఇంకో పని చేద్దామని చెప్పి మళ్ళీ హెలికాప్టర్ ఎక్కేసి తాడవాయికి వచ్చారండి. తాడవాయికి వచ్చి తాడవాయిలో దిగిన తర్వాత ఆయనతో పాటు ప్రయాణం చేస్తున్న చక్రపాణి గారు నా దగ్గరకు వచ్చి, ఇలాగ ఎల్వి ఇందాక సీఎం గారు నార్లాపూర్ దగ్గర ఒకసారి ల్యాండ్ అయ్యారు, నార్లాపూర్ అనుకుంటాను గ్రామం పేరు. అక్కడ దిగిన తర్వాత వాళ్ళు ఎవరు రైతు ట్రైబల్స్ ఎవరు ఆయన దగ్గరికి రాలేదు. ఆ పిల్లలందరికీ సీఎం గారు ఏదైనా బిళ్ళలు కానీ బిస్కెట్లు కానీ పళ్ళు కానీ ఇద్దామని అనుకుంటున్నారు, కొంచెం అది హెలికాప్టర్లో పెట్టించండి అన్నారు. సో తాడువాయలో ఎంత సామాను మనకు దొరుకుతుందో ఆ రోజుల్లో అదంతా నేను తీసుకెళ్ళి హెలికాప్టర్లో వాళ్ళ చేత పెట్టించాను. ఆయన మళ్ళా తాడవాయి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళి
హెలికాప్టర్లో.
అక్కడికి మళ్ళీ ల్యాండ్ అయ్యి వాళ్ళందరికీ పంచిపెట్టి అప్పుడు మళ్ళీ ఖమ్మంకి వెళ్ళొచ్చండి. అది మొదటిసారి నేను వారితో కలవడం, వారితో ఇంటరాక్ట్ అవ్వడం.